నమస్తే అండి, నేను Padma Susarla. ఒక నలభై ఐదు రోజులు అయిందండి వీడియో చేసి. ఇంకా అంతకుముందు ఇంకా చాలా కాలం అయినట్టుంది. నేను ఇంతకుముందు పెట్టిన వీడియోలో చూసిన వాళ్ళకి తెలిసే ఉంటుంది, జనవరి పదిహేనో తారీఖు మా అన్నయ్య చనిపోయారు. అప్పటి నుంచి ఆ బాధ, ఆ దుఃఖం, బాధేమో మనసును ఎవరో కోసేస్తున్నట్టు, ముక్క ముక్కలుగా కోసేస్తున్నంత బాధ, దుఃఖమేమో ఒక్కసారిగా సునామీలాగా ముంచేస్తున్నంత దుఃఖం. అసలు ఇన్ని రోజులు ఎలా గడిచాయో, అసలు అన్నయ్య లేడు అని అని లేకుండా ఎలా ఇన్నాళ్ళు బతకగలుగుతున్నామో అదే ఆశ్చర్యం అన్నమాట. ఉండలేం మనం, బతకలేం అనుకుంటాం, రోజులు అలా గడిచిపోతూనే ఉంటాయి. ఈ ఈ నలభై ఐదు రోజుల్లో ఇంత తొందరగా నేను మళ్ళీ మీ ముందుకు రా వచ్చేలా నన్ను చేసింది పూర్తిగా నా స్నేహితులందరూనండి. ఎందుకు ఇలా జరిగింది అనే దానికి జవాబు లేదు కదా. అలా అందరూ, అసలు అందరూ అందరి ఊళ్ళో ఉన్న వాళ్ళే కాదు, ఇక్కడ మేము అమెరికాలో ఉంటే అందరూ తెలుగు స్టేట్లో ఉన్నారు, అందరూ ఉద్యోగాలు చేసేవాళ్ళే, ఎవరు ఖాళీగా ఉన్న వాళ్ళు లేరు. అలాంటి వాళ్ళందరూ కూడా మేము రోజు ఏమి కబుర్లు చెప్పుకోము, రోజు ఫోన్లు కూడా చేసుకోము, ఎందుకంటే తెలుసు వాళ్ళు అక్కడే ఉన్నారు, మనకి ఎప్పుడు వాళ్ళు ఉంటారు. అందుకని చెప్పి ఎన్నాళ్ళు ఆరు నెలలు మాట్లాడుకోకపోయినా మళ్ళీ మాట్లాడితే నిన్నే మాట్లాడినట్టు ఉంటుందన్నమాట. అలాంటి స్నేహితులందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకం నా కోసం సమయాన్ని తీసుకుని ఫోన్లు చేసి చేసి పద్మ అలా ఇలా ఇలా ఉండకండి, ఏడవకండి, బాధపడకండి అని చెప్పి నా బాధ అంతటిని విని, నా ఏడుపంతటిని భరించి నాకు ధైర్యం చెప్పి, ఇలా మళ్ళీ లేదు మీరు ఏదో ఒకటి ఏదో ఒక వంట చేయండి అంటే నాకు నిజంగా వంట చేయమంటే మాత్రం భలే నవ్వొస్తుంది. ఏంటి నేను వంట మళ్ళీ మొదలు పెట్టాలా అంటే గ్యాప్ వచ్చేసింది కదా, ఈ గ్యాప్లో మళ్ళీ అలాంటి శ్మశాన వైరాగ్యం లాగా మళ్ళీ అలాంటి వైరాగ్యం ఎవరు చూస్తారు, అన్నీ అందరూ వండేసారు, కొత్తగా నేనేం చెప్పాలి, మళ్ళీ ఇవే ప్రశ్నలు. లేదు మీరు అలా చెప్తుంటే కాస్త మీకు మైండ్ డైవర్ట్ అవుతుంది, మీకు బాధ తగ్గుతుంది, మైండ్ కొంత ఆక్యుపైడ్గా ఉంటే మంచిది అని చెప్పి పేరు పేరున నా ఫ్రెండ్స్ అందరూ కూడా నాకు ఫోన్ చేసి నన్ను ఈ రోజున ఇలా బయటికి లాక్కొచ్చిన అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఒక పేరు అని కాదు, నాకు ఎవరైతే నా మనసుకు దగ్గరగా ఉన్న వాళ్ళు వాళ్ళందరూ చేశారు ఇలాగే. ముగ్గురు నలుగురు వచ్చారు నన్ను చూడడానికి, ఎక్కడో సియాటల్ నుంచి, పోర్ట్లాండ్ నుంచి కూడా వచ్చి నన్ను వాళ్ళ హక్కును చేర్చుకున్న బాధని పంచుకున్నారు. నా స్నేహితుల పేర్లందరికీ తెలుసు, రకరకాల సందర్భాల్లో నేను చెప్తూనే ఉండేదాన్ని. ఇప్పుడు కొత్తగా సంవత్సరం అయిందంతే, ఇంక పూర్తిగా సంవత్సరంన్నర కూడా అవ్వలేదు. కిందటి సంవత్సరం కార్తీక మాసంలో పరిచయమైన స్వాగత అనే ఒక బెంగాలీ అమ్మాయి, ఆ తను నా ఈ నేను పడుతున్న బాధ చూసి, లేదు నేను నీకు నువ్వు ధ్యానం చేయాలి, ఇప్పుడు ఇది ఏడ్చే సమయం కాదు, మీ చనిపోయిన వాళ్ళ ఆత్మ ప్రయాణానికి నువ్వు ఇక్కడి నుంచి సహకరించాలి, వాళ్ళ ప్రయాణం సాఫీగా జరిగేలా చూడాలి, దానికోసం నువ్వు ధ్యానం చేయాలి, సంతోషంగా వాళ్ళతో గడిపిన క్షణాలను వాళ్ళతో పంచుకోవాలి, చెప్పుకో, నువ్వు చేసే పని, అంతేకాని ఏడుస్తూ కూర్చుంటే ఏమీ అది మంచిది కాదు అని చెప్పి నా మనసుకి ధైర్యం తేవడం కోసం నా కోసం తను ధ్యానం చేసి నేను ఎలా ధ్యానంలో చేయాలో చెప్పి గత నలభై రోజులుగా నా చేత ధ్యానం చేయించి నన్ను ఇంత ఈ మాత్రం ధైర్యం తీసుకొచ్చి నాలో నన్ను ఇక్కడ కూర్చోబెట్టింది. ఆ తనకి ఇంకా నా స్నేహితులందరికీ, నా ఆప్త మిత్రుల వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మళ్ళీ పోయిన వాళ్ళందరూ మంచి తలుచుకుంటూ ఈ పది సంవత్సరాలుగా ఎన్నో ప్రవచనాలు మన గరిపాటి వారు, చాగంటి వారు, షణ్ముఖ శర్మ గారు వాళ్ళందరూ చెప్పినవి విని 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 అంటే విన్నవన్నీ వెంటనే విన్నవన్నీ అర్థమైపోవు కదా, వినడమే. అలా వినగా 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 పది సంవత్సరాలుగా వినడం వల్ల ఏంటంటే కనీసం ఒక రెండు నెలల్లోపు బయటికి రాగలిగాను. అదే మా నాన్నగారు చిన్న మా నాన్నగారు చనిపోయినప్పుడైతే నాకు చాలా ఏళ్ళు పట్టేసింది ఆ బాధ నుంచి బయటకు రావడానికి. ఇప్పుడు పెరగడం వల్ల, వాళ్ళు చెప్పినవన్నీ వినడం వల్ల, ఆ భగవద్గీత అలా వింటూ ఉండడం వల్ల ఏమీ అర్థమైపోయిందని కాదు, కానీ కనీసం అందులోంచి బాధ ఏది వస్తే దాన్ని నువ్వు అంగీకరించడమే నీ పని, నీ నీ కర్మ నువ్వు చేసుకుంటూ వెళ్ళడమే. ఇలాంటివేవో రెండు మూడు అర్థమైనా కొంచెం మునిగిపోయేంత దుఃఖం, ముంచేసేంత దుఃఖం కాస్త తగ్గి మళ్ళీ వద్దు వద్దు మా అన్నయ్య హాయిగా వెళ్ళిపోయాడు, అలా కాకపోతే హాస్పిటల్ పాలైపోతే, ఒకప్పుడు హాస్పిటల్ అంటే ప్రాణం పోస్తారు, అమ్మయ్య హాస్పిటల్లో ఉన్నారు అని ఒక ధైర్యం. అసలు అందులో పిచ్చిగా మా అన్నయ్యకి నాకు కూడా అంత దే డాక్టర్ అంటే ఇంక దేవుళ్ళలాగా మా ఇద్దరం భావించేవాళ్ళం. డాక్టర్ ఉంటే చాలు మనకి ఇంకేం పర్వాలేదు, డాక్టర్ దగ్గర ఉన్నాం మనం అన్నంత పిచ్చి నమ్మకంతో మా అన్నయ్య నేను కూడాను. కానీ అంత డాక్టరు పిచ్చి కూడా మంచిది కాదని మా అన్నయ్యని చూసిన తర్వాత అర్థమైంది. ఎంత పిచ్చి అంటే డాక్టర్కి చెప్పేస్తే వాళ్ళు ఏదో మందులు ఇచ్చేస్తే చాలు, ఆ మందులు వేసేసుకుంటే మనకి తగ్గిపోతుంది అనే ఇంకా దాంట్లోకి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా దానికి సాయం డాక్టర్లు అందరూ అలా ఉండరు, కొంతమంది డాక్టర్లు చాలా ఎక్కువ మందులు రాసేస్తూ ఉంటారు. అంటే మరి ఇలాంటి పేషెంట్లు ఉంటే కూడా మరి వాళ్ళని ఊరుకోబెట్టడానికో వాళ్ళకి ధైర్యం చెప్పడానికో మరి డాక్టర్లు కూడా చేయక తప్పదేమో.
ప్రతి దానికి ఇంక ఎలా మందులు మా అన్నయ్య వాడేవాడంటే, కాలు నొప్పి అని చెప్పి ఓ ఫోన్ చేసి కనుక్కుంటే ఓ మందు రాసేవారు. వేలు నొప్పి అంటే మళ్ళీ వేలు నొప్పి అని చెప్పి మళ్ళీ ఫోన్ చేసేసేవాడు, మళ్ళీ ఇంకో మందు చెప్పేవారు. గోరు నొప్పి అని ఇంకో మందు, అంటే ఎగ్జాంపుల్కి చెప్తున్నాను అనమాట, ఒక ఉదాహరణకి. అలాగా విపరీతంగా మందులు, ప్రతిదీ మందులు ఆయన చెప్పడం ఫోన్లో వీడు రాసేసుకు రాసేసుకుని తెప్పించేసుకోవడం. ఇంకా ఎలాగ భయం అయిపోయిందంటే ఆ మందు వెంటనే ఇప్పుడు ఆ టాబ్లెట్ నేను వేసుకోకపోతే నాకు తగ్గదేమో అన్నంత ఒకలాంటి భయం. మామూలుగా జీవితంలో చాలా ధైర్యం ఎక్కువ, చాలా మొండితనం, చాలా ధైర్యం. కానీ ఈ మందులు వేసుకుంటే తగ్గిపోతుందన్న ఒక విపరీతమైన నమ్మకం. ఆ నమ్మకంతో విపరీతమైన మందుల మీద చాలా ఆధారపడిపోయాడు. అదొకటి. నేను ఎవరికి ఆరోగ్య సలహాలు ఇచ్చేలాగా నేనేమి డాక్టర్ని కాదు, ఆహారం గురించి చెప్పే న్యూట్రిషనిస్ట్ కాదు, అవేమీ కాకపోయినా వీటిలన్నిటికన్నా మనం కళ్ళ ముందే, కళ్ళతో మన అనుభవమే ఎక్కువ పాఠాలు నేర్పిస్తుంది కదా. అనుభవానికి మించిన గురువు లేడంటారు. అలా అనుభవం ఉన్న ఇవన్నీ చూసి, చాలామందిని చూసి, అమ్మని చూసి, అన్నయ్యని చూసి, అందరినీ చూసిన తర్వాత మనకి అగో మా అక్క ఇప్పుడు వాళ్ళని చూసిన తర్వాత తప్పకుండా మన కొంతమందిని చూసి ఎలా ఉండాలో నేర్చుకోవాలట, కొంతమందిని చూసి ఎలా ఉండకూడదో నేర్చుకోవాలట. అలా ఇవన్నీ నేర్చుకున్న పాఠాలే. డయాబెటీస్ వచ్చి ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నప్పుడు, ఏ బీపీ షుగర్ లేనప్పుడు అందరూ అన్నీ తినొచ్చు, హాయిగా తినొచ్చు. ఒక్కసారిగానే అలాంటివైనా అనారోగ్యాలు వచ్చిన తర్వాత మాత్రం నువ్వు మందులు వేసుకుని అన్నీ తినేయి అంటే మాత్రం లాభం లేదు అని నేను మా అన్నయ్యని చూసాక నాకు అర్థమైంది. మందులు వేసుకుంటున్నాను కదా అని చెప్పి మామూలుగా మిగతా వాళ్ళు ఎలా తింటారో అలాగే తినేస్తే శరీరం సహకరించదు. ఆరోగ్యానికి ఓన్లీ మందులే అని ఒకటి లేదు, అటువంటి రూల్ అసలు ఎక్కడా లేదు. మరి మందులు వేసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుండాలంటే మందులు, తగిన ఆహారం, వ్యాయామం, ఈ మూడు చాలా అవసరం అన్నమాట. ఈ మూడు కలిస్తేనే వచ్చేదే ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం అని చిన్నప్పటి నుంచి వింటున్నాం, కానీ దాన్ని మనకు సంబంధం లేని విషయంలాగా అదేదో ఒక సూక్తిలాగా దాన్ని విని వదిలేసాం, కానీ దాన్ని జీవితంలో ఆచరించడానికి మనం చేయలేదు. చేస్తున్న వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు, చేయలేని వాళ్ళ గురించి చెప్తున్నాను, చేయని వాళ్ళ గురించి. అలాగా ఒకసారి ఆరోగ్యం అనారోగ్యం వచ్చి, ఒకసారి డయాబెటీస్ బీపీ ఉంది, రెండు వచ్చాయంటే మాత్రం అసలు ఒకటి వస్తేట కొన్నేళ్ళకి రెండోది వచ్చేస్తుంది, ఏదో జంట కబుర్లాగా. ఒకటి ఏదో ఒకటి ముందు వచ్చినా ఇంకొక అలా కొన్నేళ్ళ తర్వాత రెండోది కూడా వచ్చి చేరుతుంది. అలా రెండు వచ్చిన తర్వాత సరైన జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం అది గుండెకో కిడ్నీస్కో ఎఫెక్ట్ తప్పకుండా చేస్తుందని ఇంకా మా అన్నయ్య చూసిన తర్వాత నాకు తెలిసింది. వాడికి కొంత అవకాశం లేక, కొంతేమో వాడి ప్రొఫెషన్ వల్ల విపరీతంగా బయట తిరగడం, ఆ బయట తిరగడం వల్ల ఎక్కడ రెస్ట్ లేకుండా ఓ రోజు విజయవాడ, ఓ రోజు హైదరాబాద్, ఓ రోజు కాకినాడ, ఓ రోజేమో అమరావతి, ఇంకో రోజు ఢిల్లీ, ఇలా తిరిగి ఓ పూటకో పూట పూటకో చోట తింటూ పూటకో పూట ఉంటే శరీరం అసలు దాన్ని ఎలా అర్థం చేసుకుంటుంది? రకరకాల వాతావరణం, రకరకాల నీళ్లు, రకరకాల చోట్ల వాడే రకరకాల వంటలు వాడే నూనెలు, ఇవన్నీ అప్పుడు తెలియదు. ప్రొఫెషన్ అంటే ఉన్న సరదా, అంత ఇష్టం, దాని మీద పెట్టుకున్న ప్రాణం, అది ప్రాణమే తీసేంతలా ఉండకూడదు ఎవరికి అని అర్థమైంది. అందుకోసం నాలా మా అన్నయ్యలు అంటే అన్నయ్యలు ఇంకా చాలామంది ఉంటారు, అలాంటి చిన్న తమ్ముళ్ళు ఉంటారు. ఇప్పుడు అందరికీ ఈ మొన్నే మా అక్క చెప్పింది, తెలుసున్న ఆయన ఒక ఆయనకి వాళ్ళ అమ్మాయి ఇరవై ఏళ్ళే, అమ్మాయి రోజు ఇన్సులిన్ ఇంజెక్షన్ చేసుకుంటుందట, ఆయన వచ్చి చెప్పారు, బాధపడ్డారు అని. ప్రస్ ప్రస్తుత పరిస్థితులు అలాగే ఉన్నాయి కాబట్టి అవేవీ లేని వాళ్ళు చాలా అదృష్టవంతులుగా మనం భావిస్తూ, ఒకవేళ ఏవైనా ఉంటే మాత్రం తప్పకుండా మా అన్నయ్యలాగా ఇంకో అన్నయ్య అవ్వకూడదు, ఇంకెవ్వరు అవ్వకూడదు, ఇంకో వ్యక్తి అవ్వకుండా వాళ్ళు తప్పకుండా ఆరోగ్యాని కోసం మందులే కాకుండా మంచి ఆహారం తీసు అన్న ఆహారం మంచి ఆహారం తినమన్నారు కదా, ఇంక అసలు ఏమీ తినకుండా ఉండాలా, అంత మానేసి ఇంకా కళ్ళు ముక్కు మూసుకుని ఉండాలా? కాదు. ఇదివరకు ఏంటి మనకేముంది, ఇప్పుడు డబ్బులు వచ్చాయి, డబ్బులు ఉన్నాయి కాబట్టి అన్ని కొనుక్కోగలం, ఒంట్లో ఓపిక ఉంటే అన్ని వంటలు చేసేసుకోగలం. మంతెన సత్యనారాయణ గారు చెప్పారు, ఇప్పుడు డబ్బు ఉంది అందరికీ అన్ని కొనుక్కోవడానికి, నెక్స్ట్ టైం చేయడానికి ఓపిక ఉంది. అప్పుడు రెసిపీ కూడా తెలిసేది కాదు పాపం. ఇప్పుడేమో క్లిక్ అవే కదా, ఏం కావాలి వండాలన్నా ఇలా ఒకటి క్లిక్ చేసుకోవడం, అదేంటో చూసి చేసేసుకోవడం. ఇలా చేసుకుంటే ప్రతిరోజు ఇలా మంచి మంచి మనకి తినాలని అనిపించినవన్నీ చేసేసుకుని తినేస్తే ఇంకా స్పెషల్స్ ఏముంటాయి? ఇంక మళ్ళీ ఎప్పుడైనా స్పెషల్ తినాలంటే ఇంక పండగ రోజు అదే అవుతుంది, మామూలు రోజు అదే అవుతుంది. అలా అయిపోయింది పూర్వం. అందుకే పండగల్లోనే కొన్ని ప్రత్యేకమైన పిండి వంటలు చేసి మిగతా టైంలో చేసేవారు కాదు, అందుకే అంత ఇష్టంగా తినేవాళ్ళం. ఇప్పుడేమో ఖాళీగా కూర్చుని తోచట్లేదని బొబ్బట్లు, <laughs> తోచిందని పెరుగుగారులు చేసుకుంటే ఇంకా మనకి పండగల్లో ఏం చేసుకుంటాం? ఆ పండగకి ఏదైనా ఒక మంచి పిండి వంట ఎప్పుడు చాలా కాలం అయిన తర్వాత తింటే వచ్చే ఆనందం వచ్చినప్పటికి ఇప్పుడు అందుకే కదా మనం అదంతా మిస్ అవుతున్నాం. అందుకని అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు అన్నీ అందుబాటులో ఉన్నాయి కాబట్టి ప్రతిరోజు అన్నీ వండేసుకుని తినేస్తే ఆరోగ్యం సహకరించదు అని చెప్పి మనం అర్థం చేసుకుని చక్కగా ఎప్పుడైనా once in a while నచ్చినవి చేసుకుని తినొచ్చు. మిగతా టైంలో మాత్రం సాత్వికమైన ఆహారం, సాత్విక ఆహారం, ఆరోగ్యానికి మంచిదైన ఆహారం, ఎవరి శరీరానికి పడే ఆహారం. దే దీనికి ఒక రూలు లేదు, ఒక సూత్రం. ఇక్కడ నేను ఒకసారి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చేసింది నాకు మా చిన్న బాబు పుట్టినప్పుడు. అప్పుడు ఒక స్పెషలిస్ట్ని కలిస్తే ఆయన ఏదో పలానా మెడిసిన్ వాడు, నీకు ఇష్టమైతే వాడచ్చు అని చెప్పారన్నమాట. అప్పుడు నేను అడిగాను అప్పుడు నేను ఆయన అడిగాను, అదేంటండి మీరు ఇలా దీనికి పలానా మెడిసిన్ ఉంది, మీకు ఇష్టమైతే వాడచ్చు అని చెప్తున్నారు, మాకైతే అక్కడ డాక్టర్లు ఏమో ఈ మందులు రాసి ఇంజక్షన్ చేసి మీరు చేయించుకోవాలి, ఈ మందు ఇంత కోర్సు ఇన్నాళ్ళు వాడాలి తప్పనిసరిగా అని చెప్పేస్తారు అంతే. అంతేగాని నీ నీకు ఇష్టమైతే వాడచ్చు అని మమ్మల్ని అడగరు అసలు అక్కడ, మీరు ఎందుకు ఇలా అడుగుతారు అని అడిగి అప్పుడు ఆయన చెప్పారు, నీ బాడీ అది, నాది కాదు, నీ బాడీ. నీ బాడీలో ఏం జరుగుతుందో నువ్వు చెప్తే, నువ్వు వచ్చి నాకు ఫలానాది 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 అంటే అప్పుడు దానికి తగిన మంది ఏదైనా ఆలోచించి నేను నాకు తెలిసింది ఇస్తాను. కానీ నీ బాడీ గురించి నీకెక్కువ తెలుస్తుందా నాకెక్కువ తెలుస్తుందా అని ఫస్ట్ ఇలా కళ్ళు కళ్ళు విప్పడం ఉంటారు కదా మొదటి, అలాగ మొట్టమొదటిసారి చాలా స్టన్ అయిపోయాను. అవును నిజమే కదా అని. లిజన్ టు your body, నీ బాడీ ఏం చెప్తుందో అది మీరు మాకు చెప్పండి కరెక్ట్గా. లిజన్ టు your body, దాన్ని అబ్జర్వ్ చేసి, కానీ మేమే నీది వాడేయని ఎలా చెప్పగలం అని చెప్పాడు ఆయన. బాగా నాకు నిజంగా నమస్కారం ఆయనకి, ఎంత బాగా చెప్పారు. అప్పటి నుంచి నాకు తెలిసిందన్నమాట. అసలు ముందు మనం మన బాడీని గురించి తెలుసుకోవాలి, ఏం తింటే పడట్లేదు, ఏం తింటే పడుతుంది, పలానా పక్క వాళ్ళకి ఏదో తిన్నారు వాళ్ళు పడిందని మనకు పడాలని లేదు, వాళ్ళు వాడే మందు మనకి ఇది అవ్వాలని లేదు, వాళ్ళకి నచ్చింది ఇంకోళ్ళకి శరీరానికి సూట్ అవ్వాలని లేదు. అందుకని ఎవరికి ఏది శరీరానికి నప్పుతుందో, ఎవరి శరీరం ఏది దేన్ని అరిగించుకుంటుందో, ఎవరి శరీరాన్ని దేనికి రెస్పాండ్ అవుతుందో అలాగా మీరు తెలుసుకుని చేయాలని చెప్పి చెప్పినప్పటి నుంచి నాకు కొంచెం కొంచెం అర్థమైంది. ఇదండి ఇవాళ నేను ఆరోగ్యం గురించి తప్పకుండా మాట్లాడాలనిపించింది. అందుకోసం నాకు తెలిసిందేదో అక్కడ ఇక్కడ విన్నది, డాక్టర్స్ చెప్పింది, కొన్ని అనుభవంతో కళ్ళతో చూసినవి అవన్నీ కలిపి మీకు చెప్పాను. అందరూ అసలు ఆరోగ్యమే ఆనందం అండి. ఇప్పుడు అర్థమైంది కదా, ఎంత ప్రపంచంలో ఎన్ని ఉన్నా సరే మనకి ఆరోగ్యం లేకపోతే మనం ఏం తినగలమా, చూడగలమా, వెళ్ళగలమా, నడవగలమా, కూర్చోగలమా? ఏమీ చేయలేం. అంత బేసిక్ పాయింట్, అంత చిన్న లాజిక్ అంటారు కదా, అది ఎలా మిస్ అయిపోతామో తెలియదు మనకి. అయిపోయి ఇప్పటికే చాలామంది చాలా శరీరాన్ని వరకు పాడు చేసుకున్నాం కాబట్టి ఇకపైన అలా చేయకుండా నాకు అదే అనిపిస్తుంది. మా అన్నయ్య గురించి నాకు ఎంత బాధిస్తుంది అంటే, ఇంకోటి అసలు విషయం, ఆరోగ్యం బాగోలేకపోవడం పక్కన పెడితే చెప్తే వినకపోవడం. ఎంత చెప్పేమో నేను ఎంత అసలు నాకు గొడవలే మా అమ్మగారితోటేమో, ఇక్కడ ఫోన్లో మా పిల్లలు అలా వింటూనే ఉంటారు కదా చిన్నప్పటి నుంచి పదేళ్ళ బట్టి. మా అమ్మగారితో ఏమో అది తిను ఇది తిను, ఏమి తిన్నట్టు ఏమి నచ్చవు ఏమి సాయించవు ఎందుకు తినవని ఫోన్లో గొడవలు నాకు. అన్నీ తినమని మా అమ్మగారితో. అక్కడ ఇక్కడ తినొద్దురా, బయట తినొద్దురా, ఎక్కువ ప్రయాణాలు చేయొద్దురా, <clears throat> ఎందుకలా ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటాను మా అన్నయ్యతో గొడవ. మొన్న మా అబ్బాయి నేను విపరీతంగా అన్నయ్య కోసం ఏడుస్తూ బాధపడుతుంటే, అమ్మ ఎందుకంత ఏడుస్తున్నావు నువ్వు, మామయ్యతో ఆర్గ్యూ చేసుకుంటే చేసుకునేదానివి కదా అని అడిగాడు. వాళ్ళు ఇక్కడ పెరిగారు కదా, వాళ్ళు వాళ్ళకి ఏం తెలియదేమో మరి, చాలా విషయాలు తెలీదా ఏంటో నాకు అర్థం కాలేదు. అప్పుడు ఒకటే చెప్పాను, ఆర్గ్యుమెంట్ అంటే జస్ట్ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ అమ్మా అంతే, అంతేకాని దాంట్లో అర్థం నాకు మా మామయ్యకి నేను ఇష్టం లేదని లేకపోతే వాడంటే నాకు ఇష్టం లేదని కాదురా, వాళ్ళ మా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్కి మేము ఇక్కడలాగా ఇక్కడ పెరగలేదు కదా, మా పెరిగిన వాతావరణం వేరు, మా ఆలోచనలు, అందుకని మీకు అర్థం కాదు. అందుకని మేము రోజు గొడవే అంటే మొదట్లో అప్పుడే నేను గొడవ పడ్డం మానేసి నాలుగేళ్ళు అయిపోయింది, తెలిసిపోయింది నాకు. కొంతేమో అవకాశం లేక మా అన్నయ్యకి, కొంతేమో ప్రయాణాలు అవేవి వాడు మానుకోనప్పుడు, వాడికి వాడి జాబ్లో వాడి ప్యాషన్ ఉన్నప్పుడు, అందులోనే సంతోషం ఉన్నప్పుడు ఇంకా వాటితోటి గొడవ పడడం నాకు అర్థం లేదనిపించి అప్పుడే నాలుగేళ్ళు అయిపోయింది. అస్సలు ఏమీ ఆరోగ్య సూత్రాలు అవి చెప్పడం కానీ, ఇది చెయ్యి అది చెయ్యి అది తిను ఇది తిను అంటే తెలియ తెలిసిపోయింది కదా ఇంక వినట్లేదని. గొడవ ఎందుకు మనసు పాడు చేసుకుని వాళ్ళ మనసుని పాడు చేయడం అని అర్థమైపోయాక నేను అన్నిటికన్నా ఇంకో బేసిక్ రూల్, ఎవరు చెప్తే ఇంకోళ్ళు వినరు, ఒకళ్ళు చెప్తే ఇంకోళ్ళు వినరు అని అర్థమైన తర్వాత మానేశాను. ఈ నా నాలుగేళ్ళుగా అస్సలు ఎవరితో గొడవలు లేవు. ఇంత బుద్ధి వచ్చిందని చెప్తున్నాను కదా, ఇంత జ్ఞానం వచ్చేసిందని. మళ్ళీ మా అక్కతోటి గొడవే, అది ఇంకా అది తినలేదు ఇది తిన్నా అది నచ్చదు ఇది నచ్చదంటే మళ్ళీ దాంతో పుట్టుకతో వచ్చిన బుద్ధులు అంత తొందరగా పోవేమో, అలా ప్రయత్నం చేయగా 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 పోతాయి. అలాగే ఇప్పుడు ఉచిత సలహాలు ఎవరు వింటారు? ఎంత ప్రతిరోజు బుద్ధి వచ్చినట్టే ఉంటుంది, మళ్ళీ రాదు. తాపత్రయం ఎక్కువ నాకు, ఆ తాపత్రయం వల్ల అలా మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటాను అదండి. కానీ కొంతమంది చెప్తే వినేవాళ్ళు ఉండొచ్చు, అందరూ ఇలాగే ఉంటారని లేదు కదా. అందుకని మంచిగా వినేవాళ్ళు ఎవరైనా మీ అక్కలో అన్నయ్యలో తమ్ముళ్ళు చెల్లెళ్ళు వినేవాళ్ళు ఉంటే చక్కగా చెప్పండి వాళ్ళకి. ఇలాగా వినని వాళ్ళకి ఏం చెప్పినా ఉపయోగం లేదు. ఇదండి ఈరోజు నేను మళ్ళీ వీడియోకి వచ్చి వీడియోలో నాకు తోచిన ఆరోగ్యం గురించి చెప్పాలని చెప్తున్నాను. తొందరలోనే మళ్ళీ వేరే వంట ఏదైనా మళ్ళీ ఒక కొత్త వంటతో మళ్ళీ తొందరలోనే మేము ముందుంటాం.